హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను ఫ్రాకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ స్టిచ్చింగ్ చేసుకున్న పాప అయితే ఈ ఫ్రాక్ వేసుకుని వీడియో తీస్తానని చెప్పి ముందే అన్నాను, మా శృతి అండి. చూడండి, ఫ్రాక్ వేసిన తర్వాత ఎంత బాగుందంటే ఫినిషింగ్ మాత్రం సూపర్ వచ్చిందనమాట. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను కదా, ఈ హ్యాండ్ కటింగ్ మాత్రానికి కటింగ్లో అయితే చూపించాను కానీ స్టిచ్చింగ్ మాత్రానికి నేను ఇందులో అయితే యాడ్ చేయలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోయింది అనమాట. హ్యాండ్స్కి మాత్రానికి సపరేట్గా పెడతాను. ఇక్కడ చూడండి, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ ఇచ్చాను, అలాగే ఇలాగ ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది ఈ విధంగా వేసాను అనమాట. మూడు పెట్టాను హ్యాంగింగ్స్కి. ఫ్రాక్ మాత్రానికి చాలా లుక్ ఉందండి, కలర్ కూడా బాగా పండు ఎరుపు అనమాట. అది సారీ, అది టమాటా రెడ్ అనమాట. పాపకు మాత్రం చాలా లుక్ వచ్చింది, చాలా నిండు వచ్చింది. కింద కూడాను కుచ్చులు అనేది పెట్టాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి. నేనైతే క్లాత్ని ఆల్రెడీ వెనక్కి తిప్పేసేసి స్టిచ్చింగ్ చేసేసి ఉంచాను అనమాట, బ్యాక్ ఫ్రంట్ కూడాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్లో అయితే ఈ ఫ్రాక్ వీడియో అయితే చూడండి. ఎక్కడ కూడా ఈ వీడియోని మీరు స్కిప్ కానీ చేశారంటే వీడియో ఫుల్గా చూడండి, మీకు కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా బాగా అర్థమైద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఫస్ట్ మనం అయితే ఫ్రంట్ పార్ట్లోను కొంచెం మనకి డాట్ అనేది వేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో చిన్న పాపే, చెస్ట్ ఏం లేదనమాట, చిన్న పాపే కాబట్టి మనకి మెయిన్ వచ్చేసి ఇక్కడ డాట్లు రెండు వేసుకుందాం. అయితే ఇది రెండు ఇంచులు ఒకటి రెండు ఇంచులు ఒకటి మనం బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్లో ఎలా పెడతాము ఆ విధంగా పెట్టాను అనమాట. చూడండి, ఇక్కడ మీకు మళ్ళీ అర్థమయ్యేలా చూపించాలని చెప్పి నేను టేప్ తోటి కూడా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ బ్లౌజ్కి సెంటర్లో ఒక మార్క్ చేసుకోండి, అక్కడి నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ చేయండి. రెండు ఇంచులకి ఒక మార్కింగ్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, అక్కడి నుంచి మార్కింగ్ చేసిన దగ్గర నుంచి వన్ ఇంచ్కే పెట్టండి అనమాట. ఎందుకంటే చిన్న డాట్ ఇది, మనకి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో డాట్లు ఎలా వేస్తామండి అదే విధంగా ఫ్రంట్ పార్ట్లోను డాట్లు మాత్రానికి ఈ విధంగా వేసుకోండి. నచ్చినట్లయితే కనుక లైక్ ఇవ్వండి. అంతే కదండి, ఫ్రాకు వీడియోని పూర్తిగా మీరు చూసినట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో చిన్న పాపలు, పిల్లలు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే నిజంగా ఇలాంటి ఫ్రాకులు చాలా అందం వస్తాయండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అసలు డ్రెస్సు ఒక డ్రెస్ కుట్టాలంటే కొనాలంటే వెయ్యి రూపాయలు మినిమం, వెయ్యి రూపాయలు లేనిది ఒక డ్రెస్ అనేది రావట్లేదు అనమాట. ఆ ఒక్క డ్రెస్ కొనుక్కునే బదులు మనం ఇంట్లోనే చీరలు ఉన్న క్లాతులతోటే లైనింగ్ మనం ఒక టూ హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ కానీ పెట్టామంటే ఫ్రంట్కి బ్యాక్కి మనకి ఒక మీటర్ వచ్చేసి అరవై డెబ్బై రూపాయలు ఉంటుందండి. యాభై రూపాయల్లో కూడా ఉందన్నమాట. ఫ్రంట్కి బ్యాక్కి హ్యాండ్స్కి కూడా వచ్చేద్ది. అది వచ్చేసి మనకి పాలిస్టర్ క్లాత్ వచ్చేసి ఒక రెండు మీటర్లు మూడు మీటర్లు మన పాప సైజుని బట్టి హైట్ని బట్టి తీసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి, ఇలాంటి అందమైన ఫ్రాకులు స్టిచ్చింగ్ చేసుకోవాలంటే కూడాను మనకు చాలా అదృష్టం ఉండాలండి. ఎందుకంటే మన చేతులతోటి స్టిచ్చింగ్ చేసుకున్న ఆ డ్రెస్సులు అనేది మన పిల్లలు వేసుకుని తిరుగుతుంటే ఆనందం వేరే ఉంటుంది అనమాట. నేను ఎందుకు చెప్తున్నాను మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరు కూడా స్టిచ్చింగ్ నేర్చుకోండి. ఇలాంటి మంచి మంచి వర్క్ ఉన్న డ్రెస్సులు, మంచి మంచి మోడల్ పెట్టి పాపలకి పిల్లలకి డ్రెస్సులని, ఫ్రాకులని, లంగా జాకెట్లని ట్రెడిషనల్గా ఎక్కువగా ఇప్పుడు పిల్లలు మళ్ళీ చక్కగా ఇప్పుడు ట్రెండీ ఏంటండి అన్నీ ట్రెడిషనల్గా మళ్ళీ రెడీ అవుతున్నారు కాబట్టి ఒక్కసారి మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొత్త వాళ్ళైతే నేను ఒకటే చెప్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే నీట్గా చక్కగా నేను పెట్టాను అనమాట. వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడ చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి నేను ఫ్రంట్ పార్ట్లో డాట్లు వేసేసిన తర్వాత ఇక్కడ షోల్డర్లు అనేది కలిపేసాను అనమాట. ఒకసారి మీరు వీడియో మీద కాన్సన్ట్రేషన్ అనేది పెట్టారంటే మళ్ళీ మీరు ఖచ్చితంగా మీరందరూ మీరు ఇలాగ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ అయితే నేను రెడీ చేసేసి పెట్టేశాను, ఎందుకంటే ఈ వీడియోని స్కిప్ చేశాను. చా ఇది కూడా వీడియో కలిపానంటే ఇంకో పది నిమిషాలు పెరుగుతుందండి. అప్పుడు వచ్చేసి థర్టీ సెకండ్స్ అవుతుంది, సారీ ముప్పై నిమిషాలు వస్తుంది. దానికి మనం ముప్పై నిమిషాలు వీడియో అంటే మీరు చూడరు, ఎందుకంటే వీడియో పోదనమాట. ఎంత కష్టపడి చేస్తుందనే ఇది గంటల గంటలుగా చేసిన వీడియోని పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరవై గంటలో పెట్టే అంత వీడియో అయితే కాదండి. ఇది చాలా టైం పట్టిద్ది. కాకపోతే మేము ఫాస్ట్గా కుట్టాలి, స్వీట్ మోష స్పీడు మోషన్లో పెట్టి పంపించాలన్నమాట వీడియోని. అందుకనే ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్లోను మనకి హ్యాండ్స్కి లోతు తీయాలి కాబట్టి నేను ముందే తీసేసి ఉంచుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి చంక రౌండ్ మొత్తం కొలుచుకున్నాను అనమాట. ఇంకా పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రా వస్తుంది చంక రౌండ్ దగ్గర హ్యాండ్స్కి. మళ్ళీ ఇంకో కుచ్చు పెట్టుకోవచ్చు అనమాట. వేస్ట్గా కట్ చేయడం దేనికని చెప్పి మళ్ళీ నేను కుచ్చులు అనేది పెంచాను అనమాట. నచ్చినట్లయితే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్కి వ్యూస్ పెరగాలండి, ఎందుకంటే సపోర్ట్ చేయండి ఫస్ట్. మీరు ఇలాంటి చిన్న చిన్న ఛానల్ వాళ్ళని కొంచెం సపోర్ట్ చేసి పైకి లేపడం మీ బాధ్యత అండి. మీకు మంచి మంచి కావాల్సిన మోడలల్లా, అలాగే మీకు స్టిచ్చింగ్ వీడియోలు, కటింగ్ వీడియోలు ఏదైనా సరే నాకు కామెంట్ చేయండి, మీకు చూపించే బాధ్యత నాదనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ మొత్తం కూడాను మొత్తం కొంచెం స్పీడ్గా పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఆ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులను అయితే కుచ్చులు పెట్టాను అనమాట. మెయిన్ పాయింట్ ఉంటుంది కదండి గోడ దగ్గర, అక్కడ మీరు మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి, చక్కగా నీట్గా కరెక్ట్గా వచ్చిందనమాట. ఇంకొకటి వచ్చింది, ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లో లోతు అన్నది తీస్తున్నాను హ్యాండ్స్కి. నేను ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ వీడియోలోనే తీస్తానండి, ఎందుకంటే కొంతమంది కటింగ్ చేసేటప్పుడు కటింగ్లోనే తీస్తారనమాట. ఎందుకంటే అది మళ్ళా కుట్టేటప్పుడు కొంచెం మర్చిపోయే వాళ్ళు, కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు అయితే అది ఖచ్చితంగా బ్యాక్కి వెళ్ళిపోద్ది ఫ్రంట్ లోతు ఎప్పుడైతే తీస్తామో. అందుకనే మీరు స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడే తీసారంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్లోను కొంచెం హ్యాండ్ దగ్గర చంక దగ్గర మనకి ఇలాగ ఒక్క హాఫ్ ఇంచ్ అనేది కరువు అనేది ఇలా తీస్తే ఇలాగ మన దగ్గర గోడ దగ్గర కొంచెం చెస్ట్ భాగంలోను ఇలాగ మనకి బుడగల్లాగా వచ్చేస్తాయి అనమాట. అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పా పాయింట్ మీరు వాడుకోండి. బ్లౌజులు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎక్కడ బుసుకులు అనేది రాకుండా నీట్గా వస్తుంది అనమాట. చూడండి, హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. మంచి మంచి వీడియోలు అండి, ఇంకా చాలా ఫ్రాకులు ఉన్నాయి నేను పెట్టే పెట్టాలి, కొంచెం ఖాళీ ఉండక.
బట్టలు ఉంటున్నాయి కొంచెం, అలాగే కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువ ఉంటుంది. పిల్లలు పొద్దున్నే వెళ్ళిపోతారు కదండి, ఇంట్లో వర్క్ అంతా చేసుకోవాలి. పనులన్నీ పూర్తి చేసుకుని మిషన్ పెట్టుకునేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలు అయిపోతుంది. ఒక్కొక్క రోజునైతే కరెంటు కూడా ఉండట్లేదు ఫ్రెండ్స్. ఆ కరెంట్ ఉండక నా మిషను మన హెడ్ తోటి హెడ్ ఎక్కువ వచ్చేస్తుందండి. ఎందుకంటే కాలుతో తొక్కానంటే ఆ రోజంతా కూడాను బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఒక రోజు కరెంటే ఉండట్లేదండి, చాలా ఇబ్బంది పడుతున్నాను అనమాట. చూడండి ఇక్కడ హ్యాండ్ అనేది తయారైపోయింది కదా. మనకి డబుల్ స్టిచ్ చేసుకుంటేనే కదా ఏదైనా గట్టిగా ఉంటాయి కుట్లు అనేది. ఎందుకంటే రఫ్ అండ్ టఫ్గా వాడినా పిల్లలు తెలియదు కదండి, గప్పుకుని లాగేసుకుంటారు. వేసుకునేటప్పుడు పైనుండి తొడుక్కోవాలి కాబట్టి. ఎందుకంటే ఇది మనం ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఓపెన్ అనేది పెట్టట్లేదు, పైనుండి తల తల పైనుండి నెత్తి మీద నుంచి తొడుక్కోవాలి. చూడండి హ్యాండ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఇలాంటి ఫ్రాకులు స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి బ్లౌజులు అనేది హ్యాండ్స్కి చక్కగా మంచి మంచి బుట్ట హ్యాండ్స్ అనమాట. ఇది ఫఫ్ ఫఫ్ ఇచ్చాను అనమాట. ఇది ఫఫ్కి మనం పైకి కూడా ఇచ్చుకుంటాం కదా అది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఎల్లో కలర్ ఫ్రాకు ఆది ఫ్రాక్ చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చింది. దీని దీనిలాగానే సేమ్ పెట్టమని చెప్పి అయితే అన్నారు. అవి రెండు ఫ్రాకులు కుట్టాలి కదా అని చెప్పి నేను మూడు మీటర్లకి మూడు మీటర్లకి తీసేస్తాను అనమాట. ఇక్కడ వాయిస్ ఒకలా వస్తుంది, నేను చూపించేది ఒకటే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వాయిస్ని నేను రిమూవ్ చేసేసాను. తీసేసిన తర్వాత నేను మళ్ళీ వాయిస్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే బయట సౌండ్లు ఎక్కువ పడుతున్నాయండి. ఎందుకంటే మా చుట్టూరు కూడాను కొంచెం ఇంట్లో వర్క్లు అనేది చేయించుకుంటున్నారు అనమాట. డాబా పైన కొద్దిగా అవి ఎక్కువ సౌండ్లు వచ్చేస్తున్నాయి. అందుకే వీడియో అయితే రిమూవ్ చేసేస్తాను, మళ్ళీ సొంతంగా నేనే ఇస్తున్నాను అనమాట. ఇది చూడండి, మనకి పిల్లకి ఫ్రా ఫ్రాకు ఎంత పొడవు ఉందన్నది కొలుస్తున్నాను అనమాట. కొంచెం ఈ రోజైతే పని అవ్వక నైట్ మీద ఉన్నానండి. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ వీడియోలు అయినా ఫ్రాకు ఏ కటింగ్ అయినా సరే నేను శారీస్ మీద ఉన్నప్పుడే తీస్తున్నాను. కానీ ఈ రోజు మాత్రానికి కరెంట్ లేదు, కటింగ్ వీడియో మాత్రం పెట్టాను. అందులోనే కొంచెం కరెంట్ కూడా లేదు అండి, నైట్ మీద ఉన్నాను అనమాట. మీరు ఎవరు కూడా కామెంట్ చేయొద్దండి నైట్ మీద ఉండి వీడియోలు చేస్తున్నారని గట్టా, ప్లీజ్ అండి. దయచేసి వీడియో కంఫర్ట్గా ఉండాలంటే నైటే అనమాట. మిషన్ కుట్టే వాళ్ళు డైలీ శారీస్ కట్టుకుని చేయాలంటే చేయలేరండి. ఇక్కడ చూడండి, మనం కింద వేస్తే వీడియోకి మీకు అర్థం అవ్వట్లేదని చెప్పి నేను ఇలా బెడ్ పైన వేసి కట్ చేస్తున్నానండి. ఇలా ఎందుకు వేస్తానంటే పొడవు మనకి ఎంత కావాలో అంతే తీసుకున్నాను అనమాట. ఇంత తీసుకున్న తర్వాత మిగతా గుడ్డ ఉంది కదా, ఆ క్లాత్ అనేది చింపుకొచ్చేసాను అనమాట. పక్కన వాళ్ళు నవ్వేస్తున్నారు. అది చింపేసిన తర్వాత ఆ క్లా ఇప్పుడు చింపేసిన చిన్న ముక్క ఉంది కదండి, ఆ దాంతో నేను ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. అది ఇప్పుడు నేను నా చేతిలో చూసారు కదా, ఇది దీంతోటే డబల్ ఫోల్ మీద ఉంది. దీన్ని కట్ చేసుకుని ఫ్రిల్స్ అనేది పెట్టుకురావాలండి. గౌన్కి చివర అంచుకి ఫ్రిల్స్ పెట్టాలి. ఇదిగోండి, ఇది ఒక మూడు మీటర్లు, అది ఒక మూడు మీటర్లు అనమాట. ఈ ఫ్రాక్ వేరే మళ్ళీ మా పాపకే కుట్టాలి. ఇది కూడా కుచ్చుల ఫ్రాక్ లాగానే స్టిచ్చింగ్ చేయాలండి. ఇది వచ్చేసి ఇప్పుడు లైనింగ్ లైనింగ్ కూడా నేను మూడు మీటర్లే తీసుకున్నాను. మరి లైనింగ్ కూడా పొడవు ఎక్కువైంది కదా కాబట్టి కొంచెం ఇది కూడా కట్ చేసేసి చింపేసాను అనమాట. ఈ లైనింగు పీసులు వచ్చేస్తుందండి కటింగ్ చేసినప్పుడు, కొంచెం ఇబ్బంది అయిందనమాట చింపుతుంటేను మొత్తం.
ఇది ఎక్స్ట్రా ఉన్నదైతే తీసేయండి, దేనికైనా వాడుకోవచ్చు మనం. ఏమైనా పైపింగ్ కోట్లు వచ్చినప్పుడు కప్పుకుని కలర్ లేదంటే కనుక వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి కొంచెం కరెంట్ లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత మిషన్ పెట్టాను అనమాట. హ్యాండ్ అనేది ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చిందంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకైతే మంచి వీడియోలతో అయితే వస్తామండి. నాకైతే బాగా నచ్చింది, అందుకే పదే పది సార్లు అయితే దీన్ని చూసుకుంటున్నాను, మీరు ఏమనుకోవద్దండి. ఫ్రంట్ పార్ట్ అనమాట ఇది. ఫ్రంట్ పార్ట్కి మనం క్లాత్ని రెండు విధాలుగా కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి వేరే ముక్క, బ్యాక్ పార్ట్కి వేరే ముక్క. ఇదిగోండి ఇలా చూసుకున్న తర్వాత దాన్ని ఆఫ్ చేయండి, ఎందుకంటే మూడు మీటర్లను ఆఫ్ చేయాలి. ఆ మూడు మీటర్లు ఆఫ్ చేస్తే ఫ్రంట్కి వచ్చి మీటర్న్నర, బ్యాక్ వచ్చి మీటర్న్నర. ఎందుకంటే ఎక్కువ లెంత్ అనేది క్లాత్. నేను అంబ్రెలా పెట్టుంటే అయితే శారీ మొత్తం పట్టేదండి. అది రెండు ఫ్రాకులు కుట్టాలి. క్లాత్ అయితే బాగుంది, ఎందుకంటే ఇది క్రేప్ సిల్క్ అండి, మంచి క్రేప్. ఇది క్రేప్లోనే నెంబర్ వన్ క్రేప్ శారీ అనమాట. కొన్ని అయితే కొన్ని మెరిసే క్లాత్లు ఉంటాయి కదా, నెట్టెడ్ క్లాత్ కింద వేసుకునేవి, దాన్ని ఏమంటారు, జిమ్మి క్లాత్, జిమ్మి సారీ సాటిన్ క్లాత్ అంటారు కదా, దానికైతే సేమ్ అలాగే ఉంది కానీ సాటిన్ క్లాత్ వేరే, ఇది వేరండి. చూడండి ఫ్రంట్ పార్ట్లో కుచ్చులు మనకి ఏ విధంగా ఫ్రిల్స్ పెట్టాలి, అన్నీ ఒకే విధంగా పెట్టుకోవాలి. మీకు ఫస్ట్ టైం రాకపోతే కనుక చాలా తక్కువ టైంలోనే నేను నీట్గా కొంచెం లేట్ అయినా సరే మీకు బాగా రావాలంటే రెండు మూడు సార్లు పాత క్లాత్ పెట్టుకోండి. ఎందుకంటే మన ఇంట్లోనూ ఏమైనా నైటీలు కానీ పాత చీరలు కానీ ఉంటాయి కదా, మీరు వాటి మీద ప్రాక్టీస్ చేయండి. ఇవి కొంతమందికి అయితే ఫ్రిల్స్ పెట్టేది రాదనమాట. చాలా అంటే చాలా నీట్గా రావాలి, ఫ్రిల్స్ అన్నీ ఒకే విధంగా ఉండాలి. అందులో ఇలాంటి క్లాత్లు వచ్చినప్పుడు ఏమైద్ది, జారిపోతూ ఉంటుంది అనమాట, కొంచెం జరిగిపోతా జారిపోతూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఏమైందంటే కొంచెం మనం జాగ్రత్తగా చూసుకుని పెట్టుకున్నప్పుడు కూడా నిదానంగా కొంచెం లేట్ అయినా సరే ఫ్రిల్స్ అనేది నీట్గా పెట్టుకుంటూ రావాలి. అందులోనూ ఒక్కోసారి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వస్తే ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సరిపోదు, ఒక్కోసారి నీట్గా పెట్టుకుంటూనే వస్తాం కానీ క్లాత్ ఎక్కువ అవుద్ది, ఫ్రంట్ పార్ట్ తక్కువ అవుద్ది. అలా అయినప్పుడు మళ్ళీ ఎక్కువ గుడ్డ మిగిలిద్ది అనమాట. ఒకే చోటను పెట్టాలంటే మళ్ళీ మన మనకి ఫ్రిల్స్ అనేది పెద్దది వచ్చేద్ది. అలా కాకుండా అన్నీ ఒకే విధంగా అన్నీ ఒకే సైజులో రావాలంటే ఒక్కసారి నేను చూపిస్తున్నట్లు మీరు ప్రయత్నం చేయండి. ఈ చివరిని వచ్చేసి ప్లెయిన్గా వదిలేసాను అనమాట, ఎందుకంటే అది మనకి కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, సైడు కుట్టుల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీరు ట్రై చేయండి, ఇలాంటి ఫ్రాకులు కుట్టండి, నాకు కూడాను కామెంట్లో పెట్టండి. అన్నీ కూడా ఒకే విధంగా వచ్చిందనమాట. నేను కొంచెం మబ్బుగా ఉంది కానీ ఇక్కడ వీడియో తీసేటప్పుడు ఈ క్లాత్ మాత్రానికి మెరుస్తుందండి, టమాటా రెడ్, ఇది పింకు కాదు రెడ్ కదా కాదనమాట, చాలా బాగుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పెట్టేశాను కదా ఫ్రిల్స్, అలాగే బ్యాక్ పార్ట్ కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. ముందుగానే ఒక్కోసారి లైనింగ్ని ఆ మెయిన్ క్లాత్కి జాయిన్ చేసేసి ఫ్రిల్స్ అనేది పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ గంట పెట్టింది ఫ్రిల్స్కి అయితే లైనింగు జాయిన్ చేయలేదనమాట. రెండోసారి పెట్టిన క్లాత్కి అయితే ఫ్రిల్స్ జాయింట్ యాడ్ చేసేసి ఫ్రిల్స్ పెట్టుకొచ్చాను. ఎందుకంటే కొంచెం ఎంత టైలరింగ్ అయినా కొంచెం మతిమరుపు, కొంచెం ఎవరైనా సరే స్పీడ్గా కుట్టేసి పంపించేయాలని చెప్పి కన్ఫ్యూజ్ అవుతాము. ఫస్ట్ గంట ఫ్రిల్స్కి అయితే లైనింగ్ యాడ్ చేయాలి, పైన వేసాను. తర్వాత రెండో సైడ్ వేసిన ఫ్రిల్స్కి అయితే నేను లైనింగ్ యాడ్ చేసాను, చూపిస్తున్నాను కదా, ఇదేనండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి సైడ్లు ఏ విధంగా మనం కలుపుకోవాలనేది మీకు ఇక్కడ వివరంగా ఉంటుందండి. ఈ వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, మీరు చూడండి, స్కిప్ చేయొద్దు, ఒక లైక్ ఇవ్వండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్, మనం ఇప్పుడు గౌన్కి చివర అంచులు ఫ్రిల్స్ పెట్టాలి, కుచ్చులు గౌన్ అని చెప్పాను కదండి. చివర పెట్టాలంటే క్లాత్ ఇప్పుడు నేను ఫస్ట్లో మీకు కటింగ్ వీడియోలో చూపించాను కదా, దాన్ని డబల్ ఫోల్డ్ మీద ఉంది కాబట్టి మధ్యలో కట్ చేయండి. అలాగా దీన్నే మనం ఫ్రిల్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ నేను జిగ్జాగ్ అనేది చేయట్లేదండి, అంచులకి రెండు వైపులు కూడా జిగ్జాగ్ పెట్టాలన్నమాట. ఎందుకంటే నాకు అంత టైం లేదు, దీనికి మనీ కూడా తక్కువే ఇస్తున్నారు కాబట్టి అంత పని అయితే తీసుకోదలుచుకోలేదన్నమాట. మనకి ఒక రూపాయి ఎక్స్ట్రా వచ్చి, ఎక్స్ట్రా కదండి, దీనికి చేసే పనికి తగ్గట్టు ఇస్తే ఎవరైనా చేస్తాము. వాళ్ళు మిషన్ కుట్టే వేసేయండి అని చెప్పి అన్నారు. నేను అందుకే ఇక్కడ జిగ్జాగ్ గట్ట చేయలేదన్నమాట. పీకో, మీకు జిగ్జాగ్ అంటే అర్థమైందో లేదో, పీకో చేయలేదండి. ఇక్కడ వచ్చేసి నేను డబుల్ ఫోల్డ్ మీద మిషన్ కుట్లు వేసాను అనమాట. రెండు సైడ్లు కూడా అలాగే వేసానండి. చాలా ఎక్కువ టైం పట్టిద్ది, ఏమైనా ఇలాంటి ఫ్రాకులు కుట్టాలంటే కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది, కొంచెం ఓపిక ఉండాలి. మన కా మన ఆలోచన మన చూపు అంతా కూడాను మిషన్ పైనే పెట్టాలన్నమాట. ఈ ఫ్రాక్ అయ్యే వరకు కూడా నేను నిజంగా నిద్రపోలేదు, అన్నం తినలేదండి, అంత టైం పట్టింది అనమాట. నేను ఈ ఫ్రాక్ పొద్దున్నే కూర్చుంటే సాయంత్రం నా మూడు మూడు అయిపోయింది అనమాట. పొద్దున్నే పదింటికి కూర్చుంటే మూడు అయిపోయింది. ఎందుకంటే ఈ ఫ్రిల్స్ అలాగే కొంచెం మాల్లో బోట్ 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 నెక్ కదా, కొంచెం టైం పట్టిద్ది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ వేయాలి, బ్యాక్ పార్ట్కి లైనింగ్ వేయాలి, అలాగే కింద మనకు బాటానికి లైనింగ్ వేయాలి, అన్ని లైనింగ్కి లోపల అంచులకి మడతలేసి మనం బెల్ట్లా కుట్టాలి, అలాగే దీనికి ఫ్రిల్స్ కూడా వేయాలి. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎంత టైం పట్టిందా నీకు అని ఎవరైనా కామెంట్ పెట్టొద్దు. ఏ పనికి ఆ పనే కష్టమండి, చేసే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. ఇక్కడ చూడండి, నేను ఫ్రిల్స్ అనేది ఫస్ట్ పెట్టేది ఒక మోడ ఒక వై ఒక టైప్లో పెట్టాను. మళ్ళీ సెకండ్ వైపు ఇది ఫ్రంట్ అనమాట బాటము. మళ్ళీ బ్యాక్ బాటమ్ పెట్టినప్పుడు ఇంకా ఈజీగా పెట్టవచ్చండి, ఎందుకంటే దానికి దీనికి కలిపి నేను కింద మెయిన్ క్లాత్కి, అంటే ఇది లంగా అండి, లంగాకి మెయిన్ క్లాత్కి మనం ఫ్రిల్స్ పెట్టే క్లాత్కి యాడ్ చేసేసి కుచ్చులు పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. చూసారా ఎలా వచ్చిందో, మొత్తం పూర్తయిపోయింది. వీడియోలో ఎంత ఎక్కువైపోతుందండి, అందుకే నేనైతే ఫ్రిల్స్ అనేది తయారు చేసేసాను. ఫ్రాక్ మాత్రానికి కత్తిలా ఉంది, చూడడానికి చాలా అందంగా ఉందనమాట. ఇంకో ఇంకో పక్క ఫ్రిల్స్ పెట్టాలి కాబట్టి నేను ఈసారి ఎలా పెట్టి చూపిస్తున్నానంటే బాటమ్కి అను ఫ్రిల్స్కి కలిపి నేను కుచ్చులు అనేది పెట్టను. ముందే కుచ్చులు మనం కొంచెం తెలవని వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్టే కుచ్చులు పెట్టేసుకుంటారనమాట. మీకు అది కుచ్చులు పెట్టే విధానం ఎంత ఫాస్ట్గా పెట్టొచ్చో నేను చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. ముందే మీరు అంచులు అనేది స్టిచ్చింగ్ చేసేసుకోండి. అంచులు ముందు ఆ స్టిచ్చింగ్ చేస్తేనే కానీ బాగోదన్నమాట. ఇది చూడండి, ఇక్కడ కుచ్చులు అనేది ఎంత ఫాస్ట్గా, ఎంత నీట్గా, ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో చూసారా. ఇది మనకి మిషను అసలు ఏమి చేయక్కర్లేదన్నమాట. అసలు ఇంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా నీట్గా, అసలు ఎంత ఫాస్ట్గా పెడుతుందని చూడండి. మీరే చెప్పండి ఎంత బాగున్నాయో. మనకి ఏమి లేదండి, క్లాత్ పెట్టినప్పుడు రెండేళ్లతోటి అలాగా మనం సర్దుకోవాలి. జరుపుకుంటూ ఉంటే క్లాత్ అది మిషన్ కుట్టు వెళ్తూ ఉంటుంది, మనం కుడతానే ఉండాలి, చేతులతోటి జరుపుతూనే ఉండాలి. పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. కుచ్చులు మాత్రానికి అస్సలు మీరు వంక పెడతాక అనేది ఉండదండి. ఎందుకంటే ఇది మనకి కుచ్చులు వచ్చే మిషన్ కూడా వేరే ఉంటుందండి. దాన్ని ఏదో ప్ర ఏదో చేస్తారు మొత్తానికి, అదైతే నాకు తెలీదు. కొన్ని వీడియోలు అయితే నేను చూశాను. సూది పెట్టి అక్కడ మనకి కుట్టే దగ్గర పాదం దగ్గర సూది పెట్టి ఉంచుతారు ఇలా ఫ్రిల్స్ రావడానికి. అదేం అవసరం లేదండి, నేను చెప్పినట్టు ఫ్రిల్స్ పెట్టండి. ఎంత బాగుందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చెప్తారు. నీట్గా వచ్చేసిందండి. ఇక్కడ చూసారా, టైం అనేది చాలా ఎక్కువైపోయింది అనమాట. నైట్ అయిపోయింది. ఆ సైడ్లు కలుపుదాం కదా అనుకునేసరికి కరెంట్ పోయిందనమాట. ఆ కరెంట్ పోయిన తర్వాత నైట్ ఏడు గంటలకు వచ్చిందండి. ఇంకా నైటే అనమాట ఈ సైడ్లు అనేది ఎలా కలిపి నేను స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి చేసే వీడియోనికి మీరు గుర్తించకపోతే నేను ఎంత కష్టపడి చేసిందైనా సరే అది వ్యర్థమేనమాట. ప్లీజ్ అండి, కొంచెం నన్ను ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుని ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటూ, ఇక్కడ చంక దగ్గరకు వచ్చేసరికి మీరు ఇలాగ మనకి తెలిసిపోద్ది అనమాట. మీరు అది డ్రెస్ తోటే కొలుచుకున్నా పర్వాలా, చంక రౌండు, అలాగే నడుము లూజు, అలాగే మనకి కింద బాటమ్ దగ్గర ఖర్చులన్నీ కల్పిస్తాయి కదా, కుచ్చుల దగ్గరకు వచ్చేసరికి తేల్చొచ్చు, తేల్చకండి, మీరు కిందకి తీసుకొచ్చేయండి. అక్కడ మీకు కుచ్చుల దగ్గర పెట్టిన కాడ నుంచి ఒక నాలుగు ఇంచులు అనేది ఒక నాలుగు ఇంచులు అనేది కిందకి తీసుకొచ్చేసి పైన క్లాత్ కింద క్లాత్ని తప్పించేసి పైన క్లాత్కి మీరు ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి ఇలాగ చివరి వరకు అనమాట. ఇలా చేయండి, మనకు నీట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉంది కదా చూడండి ఫ్రెండ్స్. కిందకు వచ్చేసరికి కొంచెం మనకి క్లాత్ కూడా వెనక మడుచుకుని రఫ్ ఇచ్చేయండి. అక్కడ రఫ్ ఇచ్చేసి చక్కగా నీట్గా ఖర్చులు అనేది ఎక్కువ లేకుండా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి ఇంకో డబుల్ స్టిచ్ అనమాట. ఇలాగా డబుల్ స్టిచ్ అంటే రెండు మూడు కుట్లు అనేది దాని పక్కనే వేసుకుంటూ రావాలి. కుట్టు మీద కుట్టు అనేది అస్సలు వెళ్ళొద్దు. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు అనేది అంత అవసరం లేదు కాబట్టి మనకి కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్కి అయితే సైడ్లు మనం అతికాము. లోపల లైనింగ్ క్లాత్ ఉంది కదండి, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అది మెయిన్ క్లాత్ని లోపలికి తోసేసి పైన మెయిన్ క్లాత్ లోనికి వెళ్ళిపోయింది కాబట్టి పైన ఉన్న క్లాత్ లైనింగ్ క్లాత్ దీనికి కూడాను సైడ్ అనేది యాడ్ చేయండి. ఇలాగ స్టిచ్చింగ్ చేసుకొచ్చేయండి చివరి వరకు అనమాట. ఇలాగ చివరి వరకు ఇలా స్టిచ్చింగ్ చేసుకొచ్చేయండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుట్టాలండి, ఎందుకంటే ఫ్రాకు చూడడానికి నీట్నెస్ లేకపోతే అసలు మనకు మనీ అనేది రాదు, మళ్ళీ బట్టలు కూడా రావు. నేను చెప్తున్నాను, ఒక్కసారికి మీరు చూడంగానే నేర్చుకునేది కాబట్టి ఫస్ట్ మీరు పాత బట్టల మీదే ప్రాక్టీస్ చేయండి. తర్వాతనే మీకు బాగా చేయి తిరిగింది, ఫ్రాకులు బాగా వస్తున్నాయి, స్టిచ్చింగ్ బాగుండాలండి. ముందు ఫినిషింగ్ బాగుండాలి, స్టిచ్చింగ్ బాగుండాలి. అది బాగుంటేనే మన దగ్గరికి బట్టలు వస్తాయి అన్నమాట. అది మాత్రానికి మీరు బాగా మెయింటెనెన్స్ చేయాలి ఎవరైనా సరే. ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ అంతా అయిపోయింది. రెండో సైడ్ కూడాను వేసేసాను. మీకు రెండో వైపు కూడా స్టిచ్చింగ్ చూపించాలంటే చాలా టైం పట్టేద్దండి. ఏదైనా ఒకవైపు వేసి చూపిస్తారనమాట. ఫ్రాక్ అయితే పూర్తి అయిపోయింది. ఫ్రాక్కి లాస్ట్లోను నేను మీకు ఫస్ట్లో చూపించాను కదా, బ్యాక్లోను మీకు హ్యాంగింగ్స్ వేసి చూపించాను కదా. ఈ వీడియోలో ఎక్కడైతే ఉండవండి. ఫస్ట్ స్టార్టింగ్లో పాపకి వేసుకున్నప్పుడు చూపించాను కదా హ్యాంగింగ్స్ అనేది బ్యాక్ పార్ట్లోను ఇక్కడ బోట్ నెక్ ఇచ్చాను. చాలా బాగుందండి ఫినిషింగ్ మాత్రం సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. అసలు ఎంత బా ఎంత పర్ఫెక్ట్గా వీడియోలు నేను పెడుతున్నానంటే వీస్ రాకపోతే ఎంత బాధ కలుగుతుందో మీకు తెలియదండి. అంత కష్టపడి చేసే వీడియోలు మీకు గుర్తించండి, ఆదరించండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా మేము పెట్టే వీడియోలకి ప్రతి ఒక్కటి మీకు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఏమి చేయొద్దు అనమాట, ఒక లైక్ ఇవ్వండి. ఫ్రాక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నీట్గా వచ్చిందో మీరే చెప్తారనమాట. నచ్చితే చిన్న like and subscriber. Thanks for watching. Bye bye.